పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు పెద్దన్నల మేనమామల సీఎం రేవంత్ రెడ్డి వారికి అండగా నిలబడి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా ఆర్థిక సహాయం అందిస్తున్నారని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజేష్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండల కేంద్రంలోని మండల రెవెన్యూ కార్యాలయంలో మండల తహసీల్దార్ పద్మావతి అధ్యక్షతన జరిగిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు గండి నరసింహులు గౌడ్, రామచంద్రారెడ్డి, వెంకట్రాములు గౌడ్, జయకృష్ణ, బలిజ మల్లేష్, కొవ్వూరు వీరేశంలతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ముఖ్య నేతలతో కలిసి 35 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు అందజేశారు.